Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన హెల్దీ రెసిపీ సొద్దపిండితో బన్ దోశని ప్రిపేర్ చేసుకుందామండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ, లంచ్ టైంలో కానీ, డిన్నర్ టైంలో కానీ ఎప్పుడైనా తీసుకోవచ్చు. చూడండి, సాఫ్ట్గా ఎంత బాగుందో. వేడివేడిగా తినచ్చు, చల్లారినా కూడా ఇంతే సాఫ్ట్గా ఉంటుంది. చాలా హెల్దీ రెసిపీ కదండి. ఎప్పుడైతే మరి లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ హెల్దీ బన్ దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ పెట్టేసుకొని ఒక గ్లాసు సూజీ రవ్వ వేసేసుకుందాం. బాంబే రవ్వ అంటాం కదా, అదే గ్లాస్తో ఒక గ్లాసు సొద్ద పిండిని వేసేసుకోవాలి. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ పెరుగును వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ను వేసుకుంటూ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. చూడండి, అదే గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ పట్టాయి అన్నమాట మనకు. ఒక గ్లాసు సూజీ రవ్వ, ఒక గ్లాసు సొద్దపిండికి హాఫ్ గ్లాస్ పెరుగు, అదే గ్లాస్ ఒక గ్లాస్ వాటర్ అయితే సరిగ్గా సరిపోతాయి. ఇలా ఉండలు లేకుండా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి 20 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఈ లోపల మిగతా ప్రాసెస్ను చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఈ పోపు బాగా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకుందాం. ఉల్లిపాయలు మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాల్సిన అవసరం లేదండి, మీడియంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక 4-5 పచ్చిమిర్చిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా వేయించేసుకొని ఒక హాఫ్ కప్పు క్యారెట్ తురుముని వేసేసుకుందాం. ఒక మీడియం సైజు క్యారెట్ అనమాట. క్యారెట్ వేసాక 1-2 నిమిషాల పాటు వేయించుకుంటే లో ఫ్లేమ్లో సరిపోతుంది. ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన కరివేపాకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు అలా వేయించుకున్న తర్వాత చివరగా ఒక హాఫ్ కప్పు కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని వేయించుకుందాం. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత మరో నిమిషం పాటు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. 20 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, రవ్వ సొద్దపిండి చాలా బాగా నానిపోయింది మనకు. ఇదంతా మిక్సీ జార్లో వేసేసుకొని వాటర్ వేయకుండా మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అవసరమైతే తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి. మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో తీసేసుకుందాం. చూడండి, మిక్సీ పట్టే లోపల బ్యాటర్ లూజ్ అయింది కదా, అందుకే వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. దోశలు సాఫ్ట్గా రావడానికి ఒక పావు టేబుల్ స్పూన్ కుకింగ్ సోడా వేసాను. ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం.
ఇప్పుడు వేయించి పెట్టుకున్న పోపునంతా వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కూడా మనం బందోసని తింటున్నప్పుడు పంట కింద పడుతూ మధ్య మధ్యలో తగులుతూ కమ్మగా భలే రుచిగా ఉంటాయండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ గట్టిగా ఉందనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా కొంచెం గుంతగా ఉన్న పెనం తీసుకొని ఆయిల్ని స్ప్రెడ్ చేయాలి. ఆయిల్ ప్లేస్లో నెయ్యినైనా వేసేసుకోవచ్చు. దోశ బ్యాటర్ని వేసేసుకొని కొంచెం మందంగానే ఈ బందోసను వేసుకోవాలండి. కొద్దిగా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో దోశ ఒకవైపు వేగేంత వరకు వేయించుకోవాలి. దోశ ఒకవైపు పచ్చిదనం పోయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుని మూత పెట్టేసి రెండో వైపు కూడా దోశ వేగేంత వరకు వేయించుకోవాలి. చూడండి, రెండో వైపు కూడా దోశ చాలా బాగా వేగింది కదా. ప్లేట్లో తీసుకొని ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని బన్ దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ హెల్దీ బన్ దోశని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ, నైట్ డిన్నర్ టైంలో కానీ, పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా ఇవ్వచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ బన్ దోశని కొబ్బరి చట్నీ కాంబినేషన్తో టేస్ట్ సూపర్గా ఉంటుందండి. చూడండి, ఒక దోశని తుంపి చూపిస్తాను. సాఫ్ట్గా ఎంత బాగుందో చూడండి. ఈ దోశలు వేడివేడిగా తిన్నా ఇదే సాఫ్ట్గా ఉంటాయి. చల్లగా అయిన తర్వాత కూడా ఇంతే సాఫ్ట్గా ఉంటాయి. చూశారు కదండి, సొద్ద పిండితో ఈ హెల్దీ దోశ రెసిపీని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి అందివ్వండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.